Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడైతే మన ఆసరా పెన్షన్ ద్వారా అయితే డబ్బులు అయితే విడుదలైతే అవుతున్నాయి కాబట్టి సో ఈ రోజున మనకైతే అంటే ఈ ఏప్రిల్ నెలలో వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే కొత్త వాళ్ళకైతే ఎప్పటి నుంచి అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది మనకైతే జనవరిలో వచ్చేసి ప్రారంభిస్తామని చెప్పారు. దాని తర్వాత మార్చిలో వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. యాక్చువల్గా చెప్పాలంటే మనకైతే ఏప్రిల్ నెలలో ఏదైతే మొదటి తారీఖు అయితే పొందుతామో అందులో మనకైతే రావాల్సిన డబ్బులు వచ్చేసి వృద్ధులకి 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకైతే అది 6000 అవుతుందా లేదా 5000 అవుతుందా ఇంకా కన్ఫామ్ అయితే కాలేదు. వాళ్ళు కూడా డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. కాకపోతే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం ఇబ్బందులు అయితే ఉందని కొన్ని ఒక నెల అయితే ఆపడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వృద్ధులకి, ఒంటరి మహిళలకి అందరికీ ఒకే విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి 4016 రూపాయలు. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకైతే అండగా ఉంటామని ఆ రోజున చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే ఇదే మన ఆసరా చేయూత పథకంలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే తప్పకుండా వెళ్ళి మన ఆసరా చేయూత పథకాన్ని అయితే తప్పకుండా మన ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ నెల ఎవరైతే పొందుతారో పెన్షన్ వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి 2,70,000 మందికి అందరికీ వస్తుందా రావట్లేదని మీరైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో దాంతో వచ్చేసి ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు కూడా వెంటనే వెళ్ళి అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.